హాయ్, హలో, నమస్తే. Welcome back to VEDANG Vastu Astrology Numerology Research Centre. అందరికీ నమస్కారం my dear friends. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చి ఆర్థిక సమస్యలు, అప్పులు ఎందుకు అవుతాయనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాము. ఈ ఆర్థిక సమస్యలకి, అప్పులకి మన ఇంట్లో వాస్తు దోషాలు ఏమైనా ఉంటాయా, వీటికి వాటికి ఏమైనా ఇంటర్లింక్ ఉంటుందా అనే దాని గురించి మనం ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే సాధారణంగా మనకి అప్పులు అవడానికి గల కారణం మనం సంపాదిస్తున్నటువంటి ఏదైతే మనీ ఉందో అవి మన యొక్క అవసరాలకు సరిపోకపోయినప్పుడు, లేదనుకుంటే మనకి ఏదైనా అడ్వాన్స్ ఖర్చులు వచ్చినప్పుడు, లేదనుకుంటే మనం ఏదైనా ప్రాపర్టీస్ కొనటం కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఇలాంటివి ఏవి జరిగినా కానీ మనం ఏదైతే డైలీ సంపాదిస్తున్నామో ఆ సంపాదన సరిపోయినప్పుడు మనము అప్పుగా తెచ్చుకుంటాం. తెచ్చుకొని వాటిని మనము వేరే వాళ్ళకి మళ్ళీ వడ్డీ రూపంలో వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తూ ఉంటాం. ఇది కొంతమంది రూపంలో ఈజీగా ఇచ్చేస్తూ ఉంటారు, కానీ కొంతమంది విషయంలో ఇది ఇవ్వటం అనేటువంటిది ఇబ్బంది అవుతూ ఉంటుంది. డబ్బు తెచ్చుకుంటాం కానీ మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వటం అనేది జరగదు. దీనికి మన ఇంట్లో వాస్తుకి ఏమైనా సంబంధం ఉందా, ఇంటర్లింక్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. సాధారణంగా మనము అప్పులు చేయడానికి మన ఇంట్లో చూసుకున్నట్లయితే ఈ దక్షిణ భాగం ఏదైతే ఉందో ఈ దక్షిణ భాగం మనకి సౌత్లో మనకి ఈ ఆర్థిక సంబంధించిన సమస్యలు కావచ్చు, డిసిప్లిన్ కావచ్చు, వీటన్నిటిని గురించి మనకి ఇక్కడ రిప్రజెంట్ చేసేటువంటి దేవతలు ఉంటారు, ప్లానెట్స్ ఉంటాయి. ఈ ప్లానెట్స్ ఎప్పుడైతే వీక్ అవుతాయో, ఎప్పుడైతే మనము వీక్గా ఉంటామో ఆటోమేటిక్గా మనకి ఆ ఎనర్జీ అనేటువంటిది ఉండదు. అప్పుడు ఏం చేస్తామంటే మనము ఆ ఎనర్జీని మనం ఇక్కడ బయట వారి దగ్గర నుంచి అప్పుగా తెచ్చుకుంటాం. అది మనీ రూపంలో తెచ్చుకుంటాం. తెచ్చుకొని ఆ ఎనర్జీని మనం వాడుకుంటాము, మన అవసరాలు తీరవుతాయి. దాని తర్వాత మళ్ళీ త వాళ్ళకి రిటర్న్ చేయాలి అంటే అక్కడ మనకి సౌత్లో ఉన్నటువంటి ఎనర్జీ అనేటువంటిది లాస్ అయి ఉండటం వల్ల మళ్ళీ వాళ్ళకి మనం రిటర్న్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కొంతమంది తెచ్చుకొని కట్టేస్తారు, కానీ వీరికి ఏంటంటే వా ఎనర్జీని మనకి రిటర్న్ చేయడానికి వీళ్ళకి ఆ జనరేట్ చేసేటువంటి ఎనర్జీ రావట్లేదు. రాకపోవడం వల్ల వీళ్ళు ఏంటంటే కట్టలేకపోతూ ఉంటారు. దానికి మెయిన్గా ఈ సౌత్ అనేటువంటి దిశకు వచ్చినట్టయితే కుజుడు రిప్రజెంట్ చేస్తారు. సాధారణంగా అప్పులకి మనకి కుజుడు అనేటువంటి వాడు రిప్రజెంట్ చేస్తాడు. అదేవిధంగా ఈ సౌత్లో మనకి మెయిన్ మధ్య భాగంలో యమధర్మరాజు అనేటువంటి దేవత ఉంటారు. ఈయన ఎప్పుడైతే వీక్ అవుతారో, ఈయన వీక్ అయినప్పుడు ఇంట్లో డిసిప్లిన్ అనేది తగ్గిపోతూ ఉంది. ఎప్పుడైతే డిసిప్లిన్ తగ్గిపోతుందో మనము ఏం చేస్తాము, డిసిప్లిన్ తగ్గిపోయినప్పుడు రాంగ్ డెసిషన్లు తీసుకుంటాం. రాంగ్ డెసిషన్ తీసుకోవడం వల్ల మనము వచ్చేటువంటి రిజల్ట్స్ కూడా రాంగ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే స్టెప్ బై స్టెప్ మనము ఇంకా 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 డౌన్ఫాల్ అవుతూ ఉంటాం, అప్పుల్లో ఊబిలోకి దిగిపోతూ ఉంటాం.
ఈ అప్పుల ఊబిలోకి దిగిపోతూ ఉంటే మనము అర్థం కాదు మనకి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏం ప్రాబ్లం, మనం అంత కష్టపడుతున్నాము, పని చేస్తున్నాము, కానీ రిజల్ట్ ఎక్కడ పోతుంది అనేటువంటి దానికి డైలమాలో పడిపోతారు. అయితే ఇక్కడ చెక్ చేయాల్సిన విషయం ఏంటంటే వాస్తులో మనకి ఈ సౌత్ ఎనర్జీని అంటే చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ సౌత్ ఎనర్జీ ఏదైతే ఉందో ఇది మనకి ఈ యొక్క అప్పుల ప్రాబ్లం కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, వీటన్నిటినీ మనకి ఇక్కడ స్ట్రాంగ్గా ఉంటే వీటి నుంచి బయటపడగలం. ఎప్పుడైతే ఇక్కడ వీక్ అవుతుందో, ఇక్కడ దోషం జరుగుతుందో అప్పుడు మనకి ఇలాంటి సమస్యలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. నిదానంగా మనకున్నటువంటి ఆస్తి కరిగిపోవడం ఉంటుంది, అప్పులు అనేటువంటిది నిదాన నిదానంగా ఎక్కువైతూ ఉంటాయి. తెచ్చినవి తీసుకోవడమే తప్పితే మళ్ళీ రిటర్న్ చేయడం అనేటువంటిది ఉండదు. మరి వాటిని రిటర్న్ చేయాలంటే ఏం చేయాలి వాస్తులో అంటే ఖచ్చితంగా మనం సౌత్ ఏదైతే ఉందో, సౌత్లో మిడిల్ ఏదైతే ఉందో దాన్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. ఆ జోన్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. ఇక్కడ వాస్తు దోషాలు ఏమైనా ఉంటే చెక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ వాస్తు దోషాలు అంటే మనం అక్కడ ఎంట్రన్స్లు పెట్టడం కానీ, విండోస్ పెట్టడం కానీ, బాత్రూమ్లు, టాయిలెట్లు, యాంటీ కలర్స్ ఇట్లాంటివి ఏం జరిగినా కానీ అక్కడ మనకి ఖచ్చితంగా ఆ ఎనర్జీ అనేటువంటిది లాస్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఎప్పుడైతే ఆ ఎనర్జీ లాస్ అయిందో మనము అప్పు తెచ్చుకుంటూ ఉంటాము. సో మనము తీర్చాలి అంటే ఫస్ట్ ఇక్కడ ఏం చేయాలి, ఇక్కడ ఈ ఎనర్జీని పెంచుకోవాలి మనం. ఎప్పుడైతే మనం ఈ ఎనర్జీని పెంచుకుని స్ట్రాంగ్ చేస్తామో ఆటోమేటిక్గా మనకు ఆ స్ట్రెంగ్త్ పెరిగిద్ది. ఆ క్యాపబిలిటీ ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా మనం అప్పుల్ని క్లియర్ చేసుకోగలుగుతాం my dear friends. దీంతో పాటు చాలామందికి మరి దక్షిణలో ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ క్లియర్ చేసుకుంటారు కదా అంటే వారికి జాతకరీత్యా కూడా మనం పరిశీలించాల్సిన అవసరం అవసరం ఉంటుంది. ఈ జాతకంలో వారి యొక్క ఆరో భావం ఏదైతే ఉందో ఆరో భావం అనేటువంటిది వారి యొక్క ఆర్థిక సమస్యలు, అంటే మనము ఎవరికి రుణం ఉన్నామనేటువంటిది మన ఆరో భావం తెలియజేస్తుంది. ఈ ఆరో భావాధిపతి దశ వచ్చినప్పుడు ఆ దశ కానీ అంతర్దశ కానీ ఆ ఆరో భావాధిపతి వస్తే అప్పుడు ఖచ్చితంగా మనకి శత్రు రోగ రుణ బాధలు అనేటువంటివి ఏర్పడతాయి. జాతకరీత్యా కూడా వీటిని చెక్ చేసుకోవాలి. ఏ దశ నడుస్తుంది, ఇప్పుడు ప్రస్తుతం ఏ దశలో ఉన్నాము అనేది చెక్ చేసుకొని ఈ ఆరో భావాధిపతి ఎవరైతే ఉన్నారో వారికి రెమెడీ చేసుకోవటం. అదేవిధంగా వాస్తులో మనం ఈ సౌత్ ఏదైతే భాగం ఉందో ఇక్కడ మనం స్ట్రాంగ్ చేసుకుని ఇక్కడ రెమెడీ చేసుకోవడం చేసుకున్నట్టయితే మనకి సరైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. అయితే వీటిని మనం సొంతంగా కాకుండా ఎవరైతే తెలిసినటువంటి వాస్తు తెలిసినటువంటి సిద్ధాంతాలు ఎవరైతే ఉంటారో వారిని కన్సల్ట్ అయ్యి చేసుకుంటే మనకి ప్రాపర్గా వాళ్ళు సలహా ఇస్తారు, కన్సల్టేషన్ కరెక్ట్గా ఇస్తారు. మనం సొంతంగా ప్రయత్నాలు చేయకుండా ఎవరైతే సిద్ధాంతాలు ఉంటారో దగ్గర తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయ్యి ఇవి చేయించుకోండి. చేయించుకున్నప్పుడు ఈ ఈ యొక్క ప్రాబ్లం నుంచి బయటపడడానికి మనకి అవకాశం అనేటిది ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లోంచి బయటపడవచ్చు, ఇబ్బంది అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో మనము జాతకరీత్యా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా వాస్తులో మనకి సౌత్లో ఏమైనా ప్రాబ్లం ఉందని చెక్ చేసుకోవాలి. సౌత్లో ఈ నేను ఏదైతే చెప్పానో ఆ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని సరి చేసుకోండి. అవి సరి చేసుకుంటే మనము వీటి నుంచి సులభంగా మనం బయటపడవచ్చు.
ఓకే, thank you. మీ అందరికీ నేను అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఎవరికైనా కానీ వాస్తు సలహాలు కావాలి అన్నా, లేదనుకుంటే జ్యోతిష్యరీత్యా ఏదైనా జాతకరీ జాతకరీత్యా, అదేవిధంగా న్యూమరాలజీ కన్సల్టేషన్ కావాలన్నా కానీ మనల్ని సంప్రదించండి. కింద ఇస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, మేము మీకు రెస్పాండ్ అవుతాము. Thank you so much. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ చేయాలన్నా కానీ కామెంట్ చేస్తే నేను వాటి పరంగా నేను వీడియోస్ చేస్తాను. మరిన్ని వీడియోస్తో ముందు ముందు కలుసుకుందాము. Thank you. నమస్తే.